హాయ్ అండి. నిన్న game changer pre release event సందర్భంగా రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ బన్నీకి ఇచ్చి పడేశారు, రేవంత్ రెడ్డి గారికి కూడా ఇచ్చి పడేశారు. ఎవరికి ఎంత ఇవ్వాలో అంత సమానంగా ఇచ్చేశారు. కొద్ది గొప్ప ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇచ్చేశారు. సో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, వాళ్ళందరి మీద ఏమి సెటైర్లు వేశారంటే ఇండైరెక్ట్గా, ఇది డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్గా ఏం చేశారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ మనం డీటెయిల్డ్గా మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ ఇమ్మీడియట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇలాంటి సినిమాల అంశాలు, పొలిటికల్ అంశాలు, అలాగే క్రికెట్కి సంబంధించిన అంశాలు, ఆధ్యాత్మిక ధార్మిక అంశాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సినిమా సంబంధించిన వీడియోలు వచ్చే సినిమా వేదాంత ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పొలిటికల్ అంశాలు వచ్చే, పొలిటికల్ వీడియోలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది, అది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్తే, నిన్న Ram Charan game changer cinema pre release event రాజమండ్రిలో జరిగింది. అక్కడ ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. సరే, సినిమా గురించి మాట్లాడుతూ అనేక అంశాలు సినిమా గురించి మాట్లాడారు. తర్వాత రామ్ చరణ్ అంటే తనకి ఎంత ఇష్టమో చెప్పారు. రామ్ చరణ్ ఎంత కష్టపడి పైకి వచ్చాడో అవన్నీ కూడా చెప్పారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడిన కొన్ని మాటలు అది చిరంజీవి గారిని అడ్డం పెట్టుకుని, అంటే చిరంజీవి గారు ఎంత గొప్పవాడో చెబుతూ మాకన్నా ఆయన గొప్పవాడని చెప్పే సందర్భంలో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు చాలా వరకు కూడా అల్లు అర్జున్కి డైరెక్ట్గా తగులుతున్నాయి అనేది ఇప్పుడు మెగా అభిమానులందరూ మాట్లాడుతున్న మాట. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారికి కూడా అనేక చురకలు వేశారు అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూసాం, మొన్న సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి గారికి మధ్యలో ఏం జరిగిందో చూసాం. వీటన్నిటి తర్వాత ఇప్పుడు రాజమండ్రిలో ఈ దిల్ రాజు గారు ఎవరు? తెలంగాణకి చెందిన producer plus Telangana FDC chairman. ఆయనే ప్రొడ్యూస్ చేసిన cinema game changer pre release ఈవెంట్లోనే ఆయన ఎదురుకుండానే చాలా చురకలు పవన్ కళ్యాణ్ గారు రేవంత్ రెడ్డి గారికి కూడా వేశారు. అలాగే అసలు దిల్ రాజు గారికి కూడా ఒక చురకేశారు, దిల్ రాజు గారికి కూడా ఒక చురకేశారు. వీటన్నిటి మీద మాట్లాడుకునే ముందు ఒకసారి చూద్దాం ఏమేమి మాట్లాడారు అనేది ఒకసారి చూస్తే మనం ఫస్ట్ చిరంజీవి గారి వారసుడు రామ్ చరణ్ తేజ్ అని చెప్పి అనౌన్స్ చేశారు. అంటే మామూలుగా అయితే ఇది పెద్ద అనౌన్స్ చేయాల్సిన విషయం కాదు, ఎందుకంటే చిరంజీవి గారి కొడుకు రామ్ చరణ్ ఆటోమేటిక్గా వారసుడు అవుతాడు. కానీ ఈ మధ్యకాలంలో అసలు ఎవరినైతే ఆ చిరంజీవి గారితోటి చిరంజీవి గారి మేనల్లుడు అని చెప్పుకుని వచ్చిన అల్లు అర్జున్ తర్వాత అంతా కూడా డైరెక్ట్గా అనకపోయినా కూడా అల్లు ఫ్యాన్స్ వేరు, మెగా ఫ్యాన్స్ వేరు అని చెప్పి, అల్లు ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఏది ఆర్మీ అని చెప్పి ఇలా రకరకాలుగా మాట్లాడి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా మన ఎలక్షన్లో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేసి ఇవన్నీ జరిగిన తర్వాత హీటెడ్ వాతావరణం అనేది అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య అలాగే మెగా ఫ్యాన్స్కి మధ్య ఉంది. అందుకని అసలు చిరంజీవి గారి అసలు వారసుడు ఎవరు అంటే మన పుష్ప ఫస్ట్ సినిమా హిట్ అవడం, తర్వాత మళ్ళీ రెండో సినిమా కూడా రెండో పార్ట్ కూడా సూపర్ హిట్ అవడంతో అసలు ఇతనే వారసుడైపోతాడా, రామ్ చరణ్ పక్కకి వెళ్ళిపోతాడా అన్న మాటలన్నీ వినిపిస్తున్నాయి బయట. అలాంటి పరిస్థితుల్లో నిన్న పవన్ కళ్యాణ్ గారు క్రిస్టల్ క్లియర్గా చిరంజీవి గారి వారసుడు రామ్ చరణ్ తేజ్ అని పర్టిక్యులర్గా ప్రకటించడానికి కారణం అది. ఇంకెవ్వరూ చిరంజీవి గారి వారసులు కాదు. సినిమా ఇండస్ట్రీలో మా ఫ్యామిలీలో లేదంటే మా చుట్టాల ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా చిరంజీవి గారికి వారసులు కాదు, నాతో సహా అన్నట్లాగా నిన్న ఆయన చెప్పారు. రామ్ చరణ్ తేజ్ చిరంజీవి గారి వారసుడు అని మొట్టమొదట చెప్పారు. దాని తర్వాత నేను మూలాల్ని మర్చిపోను అని చెప్పారు. చిరంజీవి గారి గురించి చెప్తూ చిరంజీవి గారు ఎంత కష్టపడి వచ్చారో, ఆయన వల్లే మేమందరం పైకి వచ్చాం, ఆయన్ని చూసే మమ్మల్ని మేమందరం సినిమాల్లోకి వచ్చాం, ఆయన్ని బట్టే మాకు ఒక ఫ్యాన్స్ ఏర్పడింది, ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చి నేను ఎప్పుడూ మూలాల్ని మర్చిపోను అని చెప్పి పర్టికులర్గా చిరంజీవి గారిని అసలు మర్చిపోను అని చెప్పి చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అల్లు అర్జున్ ఏదైతే తన ఫ్యాన్స్ తన ఆర్మీ అని చెప్పుకుంటున్నాడో ఇదంతా కూడా ఈ మాటలన్నీ కూడా మూలాల్ని మర్చిపోవడం, నాకు కావాల్సిన వాళ్ళ కోసం నేను ఎంతైనా వెళ్తాను, ఇవన్నీ మాట్లాడుతున్నాడు కదా. సో అసలు మూలాల్ని మర్చిపోయి చాలా దూరంగా వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇంతకుముందు నాగబాబు గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది, మనం ఎంత దూరం మన వాళ్ళని వదిలేసి చాలా దూరం వెళ్ళిపోకూడదు, వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి తిరిగి రాలేనంత దూరం ఏర్పడిపోతుంది, మధ్యలో గ్యాప్ ఏర్పడిపోతుందని నాగబాబు గారు ఒకసారి అల్లు అర్జున్కి ఇండైరెక్ట్గా ట్వీట్ చేయడం జరిగింది. అట్లా మూలాల్ని మర్చిపోయి వెళ్ళిపోతున్నావు నువ్వు, మేము మర్చిపోము మూలాల్ని అని చెప్పి ఇండైరెక్ట్గా ఇంకొక చొరకని అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారు వేశారు అనేది ఒక మాట. తర్వాత ఎంత ఎదిగినా ఒదిగి ఉండేవాడు రామ్ చరణ్, రామ్ చరణ్ గురించి అతని పేరు పెట్టిన విధానం, వాళ్ళ ఫాదర్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి ఫాదర్ రామ్ చరణ్కి ఒక పేరు ఏదైతే పెట్టారో అది ఆంజనేయుడి పేరు పెట్టాలన్న ఉద్దేశంతో, ఆ రాముడి చరణాల దగ్గర ఉండేవాడు ఆంజనేయుడు కాబట్టి రామ్ చరణ్ అని పెట్టారు. రామ్ చరణ్ ఎందుకు పెట్టారంటే హనుమంతుడు ఎంత శక్తివంతుడైనా కూడా అలా ఒదిగి ఉంటాడు రాముడి దగ్గర, అలా ఎంత ఎదిగినా ఒదిగి ఉండే లక్షణం ఉంది అని చెప్పి ఒత్తి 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 చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అల్లు అర్జున్ తన మూలాల్ని మర్చిపోయాడు, తను ఏదంటే అది మాట్లాడుతున్నాడు. అలాగా ఒదిగి ఉండకుండా మొన్న ఇష్యూలో కూడా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అసెంబ్లీలో మాట్లాడగానే ఇమీడియట్గా వచ్చి ఏదో రిటార్డ్ ఇస్తున్నట్లాగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, ఇక్కడ ఎవరి తప్పు లేదు, నేను కావాలని చేయలేదని మాట్లాడడం, అందుకే ఎంత ఇప్పుడు తర్వాత ఏమో అసలు అక్కడ జరిగిన విషయాలు నాకు ఏమి తెలియదని చెప్పడం, ఈ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి మధ్య సంబంధాలు లేవు అన్నట్లాగా ఇండైరెక్ట్గా మెసేజ్లు ఫ్యామిలీలోకి వెళ్ళేలాగా చేయడం, ఇవన్నీ ఫ్యాన్స్లోకి వెళ్ళేలాగా చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత ఒదిగి ఉండట్లేదు, యారగెన్స్ ఏదైతే ఉందో ఆ యారగెన్స్ అనేది పనికిరాదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడింది చూసాం మనం, బన్నీ యారగెన్స్ ఉంది అని. అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడారు, యారగెన్స్ అల్లు అర్జున్ యారగెన్స్ వల్లే ఇంత వచ్చింది, లేదంటే ఇష్యూ ఎంత పెద్దది అవ్వదు, ఫ్లేర్ అప్ అవ్వదు అనేది అందరూ మాట్లాడిన మాట. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎంత ఎదిగినా ఒదిగి ఉండేవాడు రామ్ చరణ్ అని చెప్పడంలో కారణం అదే అని చెప్పి ఇప్పుడు పవన్ అభిమానులందరూ మాట్లాడుతున్నారు. ఇంకొక మాట ఏం చెప్పారంటే, ఒక హీరోని ద్వేషించడం అనేది మా ఫ్యామిలీలో ఎవరికి అలవాటు లేదని చెప్పారు. ఏదైనా ఒక హీరో, వేరే హీరో, సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు ఉంటారు, ఒక హీరో ఇంకొక హీరోని వ్యతిరేకించడం, ద్వేషించడం అనేది మా ఫ్యామిలీలో లేదు అని చెప్పారు. అందుకు ఇవన్నీ చెప్పారు. నేను అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడను అని చెప్పి ఎప్పుడో బన్నీ చెప్పిన దగ్గర నుంచి అది ఏదైతే ఆ వ్యతిరేకత అనేది మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు అర్జున్ అనే ఆ వ్యతిరేకత అనేది అల్లు అర్జున్ ఫ్యాన్స్లో పెరిగిపోతూ పెరిగిపోతూ రావడానికి కారణం బన్నీ అనేది. సో అలా వ్యతిరేకతని ఫ్యాన్స్లోకి చొప్పించడం, ఆ వ్యతిరేకతని ఇండైరెక్ట్గా చూపించడం, అట్లాంటివన్నీ కూడా మా ఫ్యామిలీలో లేవు అని పర్టికులర్గా ఒత్తి చెప్పడం ఏంటంటే, అల్లు అర్జున్ ఈ విధానంలో వెళ్తున్నాడు, వ్యతిరేకిస్తున్నాడు, మెగా ఫ్యామిలీని వ్యతిరేకిస్తున్నాడు, నన్ను వ్యతిరేకిస్తున్నాడు, లేదంటే రామ్ చరణ్ని వ్యతిరేకించుకుంటూ ద్వేషించుకుంటూ వెళ్తున్నాడు అన్న ఉద్దేశం క్రిస్టల్ క్లియర్గా ఆయన మాటల్లో కనిపిస్తుంది అనేది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాట్లాడుతున్న ఇంకొక మాట. అలాగే ఇంకోటి, మీకు చిన్న దెబ్బ తగిలితే నా మనసుకి పెద్ద గాయం అవుతుంది అని మాట్లాడారు. అంటే అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్తూ మాటి మాటికి కనీసం 10-15 సార్లు మీరందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇంటికి వెళ్ళండి, మీరు సేఫ్గా ఇంటికి వెళ్ళండి అని 10 సార్లు చెప్తూ మీకు ఎక్కడన్నా చిన్న దెబ్బ తగిలితే నా మనసుకు పెద్ద గాయం అవుతుందని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఇది కూడా మొన్న అల్లు అర్జున్ ఇష్యూ ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర సంఘటన జరిగిందో అక్కడ అల్లు అర్జున్ ఆ సంఘటన జరిగిన తర్వాత సైలెంట్గా ఉండడం లేదంటే విచారం వ్యక్తం చేయడం అనేది లేకుండా మర్నాడు ఒక సక్సెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఇంటికి రాగానే అందరినీ కావలించుకుని పెద్ద పెద్ద ఫంక్షన్ వాతావరణం, ఏదో పెద్ద ఎక్కడి నుంచో ఏదో సాధించి వచ్చిన వాళ్ళలాగా అందరూ వచ్చి అతనికి షేక్ హ్యాండ్లు ఇవ్వడం, సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ, ఇతను కూడా వాళ్ళందరినీ కావలించుకోవడం, నవ్వుకుంటూ మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత అంటే అంత పెద్ద గాయం, ఒక మనిషి ప్రాణం పోయిన తర్వాత కూడా జస్ట్ లైక్ that తీసుకున్నాడు బన్నీ అన్న ఉద్దేశాన్ని, ఇప్పుడు ఆ ఉద్దేశంతో ఇప్పుడు మీకు చిన్న దెబ్బ తగిలితే నాకు మనసుకు పెద్ద గాయం అవుతుందని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారనేది పవన్ ఫ్యాన్స్ మాట్లాడుతున్న ఇంకో మాట. ఇంకొకటి ఏంటంటే ఆలోచింపజేసే సినిమాలు రావాలి, అలాగే విలువలు నేర్పించే సినిమాలు రావాలి. ఇది కూడా మళ్ళీ మళ్ళీ బన్నీని ఉద్దేశించి మాట్లాడిందే. ఎందుకంటే గతంలో కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కర్ణాటకలో అక్కడ ఉన్న మినిస్టర్స్ తోటి వాళ్ళతో అధికారులతోటి మాట్లాడుతున్న సందర్భంలో ఇవాళ అసలు చందనం దొంగల్ని ఎత్తుకెళ్లే వాళ్ళందరూ దొంగతనాలు చేసేవాళ్ళు హీరోలుగా చలామణి అవుతున్నారు సినిమాల్లో అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే పాయింట్ని తీసుకుని విలువలతో ఉన్న సినిమాలు రావాలి అని చెప్పడంలో ఉద్దేశం అదే. సినిమా ఇండస్ట్రీలో ఏదో నేను హీరోగా ఉన్నాను కదా, నేను ఏది తీసినా చూస్తారని చెప్పి విలువలు లేని సినిమాల్ని, లేదంటే ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడే సినిమాల్ని, యువత తప్పుదారి పట్టే సినిమాల్ని, అలాంటి సినిమాలు తీయకూడదని చెప్పడంలో పుష్ప 1, పుష్ప 2 ఈ సినిమాని దృష్టిలో పెట్టుకునే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి స్ట్రెస్ చేసి చెప్పడం జరిగింది. విలువలు నేర్పించే సినిమాలు రావాలి, సినిమాలు ప్రజల మీద చాలా ప్రభావం చూపిస్తాయి అని మాట్లాడడం జరిగింది అనేది కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అంటే ఇవన్నీ కూడా వరుసగా ఆయన వచ్చిన ఫంక్షన్ రామ్ చరణ్ ఫంక్షన్, కానీ అన్నీ కూడా రిలేట్ అయ్యేలాగా, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నిటికీ రిలేట్ అయ్యేలాగా, లేటెస్ట్ రాజకీయాలకు రిలేట్ అయ్యేలాగా ఆయన మాట్లాడారు అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులందరూ చెప్తున్నమాట. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే, మాకు సపోర్ట్ చేయకపోయినా సినిమా రేట్లు మేము పెంచాం, విచక్షణ ఎక్కడా చూపించలేదు, మాకు కానీ మా పార్టీకి కానీ మా కూటమిలో పార్టీలకు కానీ సపోర్ట్ చేయకపోయినా అలాంటి వాళ్ళ సినిమాలకు కూడా మేము రేట్లు పెంచామని చెప్పి చెప్పారు. ఇది ఎవరిది? ఇది కూడా మళ్ళీ బన్నీని అల్లు అర్జున్ ఉద్దేశించే. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన పిఠాపురంలో పోటీ చేస్తుంటే ఆయనకి సపోర్ట్ చేయకుండా, కనీసం జనసేనకి సపోర్ట్ చేయకుండా వెళ్ళి వైసీపీ పార్టీకి కంటే మొత్తం కూటమిలో ఉన్న మూడు పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు పార్టీలను కూడా వదిలేసి వాటికి వ్యతిరేకంగా ఉన్న వైసీపీ క్యాండిడేట్కి అల్లు అర్జున్ వెళ్ళి అక్కడ సపోర్ట్ చేయడం, పెద్ద మీటింగ్, జనాలందరినీ పోగేయడం, అక్కడ పెద్ద ఇష్యూ జరగడం, ఇదంతా చూసాం మనం. అయినా సరే అలాంటి వాళ్ళకు కూడా మేము మొన్ననే టికెట్ రేట్ పెంచుకోవడానికి, పుష్ప 2 టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఎలాంటి వివక్ష లేకుండా రేట్లు పెంచామని చెప్పడంలో ఉద్దేశం అదే. డైరెక్ట్గా ఆ మాట చెప్పకుండా మాకు కానీ మా కూటమికి కానీ ఏమాత్రం సపోర్ట్ చేయని వాళ్ళకి, మమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళకి కూడా మేము టికెట్ రేట్లు పెంచాము అని మళ్ళీ ఇది కూడా బన్నీకి, ఇది రేవంత్ రెడ్డి గారికి కూడా రిలేట్ అవుతుంది. సో ఇది అలా మళ్ళీ ఇంకొకసారి బన్నీకి షాక్ ఇచ్చేలాగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు అనేది. ఇదే టాపిక్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది. ఎందుకు అసలు మొన్న కాంగ్రెస్ పార్టీకి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు, ఆ కోపంతో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాస్త సినిమా ఇండస్ట్రీ మీద చిన్న కక్ష తీర్చుకున్నట్లాగా ఉన్నది అనేది బయట వినిపిస్తున్న మాట. కాబట్టి మేము ఇక్కడ ఇలా చేసాం, మాకు సపోర్ట్ చెయ్యని వాళ్ళకు కూడా మేము టికెట్ రేట్లు పెంచాం, కానీ మీరు మాత్రం అక్కడ టికెట్ రేట్లు పెంచలేదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెంచింది, మీరు పెంచలేదు, సినిమాలకి టికెట్ రేట్లు పెంచట్లేదు, అలాగే బెనిఫిట్ షోలు వేసుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ మాట ద్వారా ఒక చొరకేశారనేది ఇప్పుడు పవన్ అభిమానులు మాట్లాడుతున్న మాట. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారికి వేసిన ఇంకో చొరక ఏంటంటే, సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలంటే సినిమా తీసిన వాళ్ళు మాట్లాడాలి, సినిమా గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడాలి, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడడానికి వీల్లేదని మాట్లాడారు. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి కోసం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉండి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని గురించి మాట్లాడాల్సిన పని లేదు. బన్నీకి లేదంటే ఒక అక్కడ సంధ్యా థియేటర్ దగ్గర ఒక సంఘటన జరిగింది, బన్నీ వరకు మాట్లాడేసి అల్లు అర్జున్ సంబంధించి మాట్లాడేసి వదిలేసి సరిపోయేది. కానీ మొత్తం సినిమా ఇండస్ట్రీని ఇష్యూలోకి లాగి మీరు అందరూ వెళ్ళి అక్కడ అసలు ఎందుకు అల్లు అర్జున్ ఎందుకు మీరు వెళ్ళి కలిశారు, ఎందుకు కావలించుకున్నారు, ఎందుకు ముద్దులు పెట్టారు, మీరు వెళ్ళి అక్కడ బాధిత ఫ్యామిలీని కలవాలి కదా అని చెప్పి ఏదైతే మాట్లాడారో ఇదంతా దృష్టిలో పెట్టుకుని సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం అంతా ఇలా చేసింది అలా చేసిందని మాట్లాడారు. సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలంటే సినిమా తీసేని వాళ్ళు మాత్రమే మాట్లాడాలి, ఎవరు పడితే వాళ్ళు సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడొద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక చురకేశారు అనేది పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి రాజకీయంగా కూడా ఈ చురకేశారు అనేది ఒకటి. అన్నిటికన్నా మాకు సినిమా ఇండస్ట్రీ మీద గౌరవం ఉంది అన్నారు. మాకు సినిమా ఇండస్ట్రీ మీద గౌరవం ఉంది అని చెప్తూ అసలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవ్వరూ కూడా మా దగ్గరికి సినిమాలకు సంబంధించిన ఇష్యూ సంబంధించి హీరోలు ఎవరు మా దగ్గర రావాల్సిన అవసరం లేదు. హీరోలు రావాల్సిన పని ఏంటి? హీరోలకి ఏం సంబంధం లేదు. ఛాంబర్ తరపున వస్తే, లేదంటే ఆ బ్యానర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ సినిమాకి సంబంధించి కొంచెం టికెట్ రేట్లు పెంచండి అని అడగడానికో, బెనిఫిట్ షోకి సంబంధించిన అడగడానికో, ఆ సినిమా వాళ్ళ బ్యానర్కి సంబంధించిన ప్రొడ్యూసర్ వాళ్ళు వస్తే సరిపోతుంది. ఈ హీరోలు ఎందుకు రావాలి రాజకీయ నాయకుల దగ్గరికి, మా దగ్గరికి వాళ్ళు ఎవరు రావాల్సిన అవసరం లేదు, మాకు సినిమా ఇండస్ట్రీ మీద గౌరవం ఉంది అని చెప్పి ప్రత్యేకించి మాట్లాడడం రేవంత్ రెడ్డి గారి కోసమే మాట్లాడిన మాట ఇది. ఎందుకంటే మొన్న మొత్తం అందరినీ తీసుకురమ్మని చెప్పి, ఈ దిల్ రాజు గారికి ఒక అసైన్మెంట్ లాగా మా ముఖ్యమంత్రి గారు చెప్పి ముఖ్యమంత్రి గారు అందరినీ పిలిపించుకోవడం మనం చూసాం. సినిమా ఇండస్ట్రీ అందరూ వాళ్ళంతా వాళ్ళు ఏదో దిల్ రాజు ఆధ్వర్యంలో వస్తున్నట్టు. సారీ చిన్న ఫోన్ ఏదో వచ్చి డిస్టర్బెన్స్ వచ్చింది. సో అది దిల్ రాజు గారితో మీట్ అయ్యి రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీని అందరినీ పిలిపించుకున్నారు అన్నది బయట వినిపిస్తున్న మాట. బట్ దిల్ రాజు గారు చెప్పేది ఏంటంటే మేమే మా అందరం కలిసి వెళ్ళాము చీఫ్ మినిస్టర్ గారిని అని చెప్పి సరే దిల్ రాజు గారు చెప్పారు. అందుకనే అది ఈ మొత్తం వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకుని అసలు హీరోలు ఎందుకు రావాలి, ముఖ్యమంత్రుల దగ్గరికి హీరోలు ఎందుకు రావాలి? గతంలో కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా చిరంజీవి గారి దగ్గర నుంచి అందరినీ పిలిపించుకుని ఆయనతో దండాలు పెట్టించుకుని ఇవన్నీ చూసాం మనం. సేమ్ అదే తరహాలో ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా వ్యవహారం కూడా నడిచింది తెలంగాణలో. సో ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉప ముఖ్యమంత్రిగా నా దగ్గరికి కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కానీ అసలు హీరోలు రావాల్సిన పని లేదు, హీరోలకి ఏం పని వీటన్నిటితోటి, కేవలం ఆ ఛాంబర్ వాళ్ళు కానీ లేదంటే ఎవరితో పని ఉంటే వాళ్ళు, ఇప్పుడు డైరెక్టర్స్కి ఏదైనా పని ఉందనుకోండి డైరెక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు వెళ్తే సరిపోద్ది. అలాగే హీరోలకి ఏదైనా పని ఉందనుకోండి మాకి సంబంధించి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రెసిడెంట్ సెక్రటరీలు వెళ్తే సరిపోతుంది. అలా ఓవరాల్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదైనా కార్యక్రమం ఉందనుకోండి, ఏదైనా అడగాల్సింది ఉందనుకోండి ప్రభుత్వాలతో, అక్కడ ఛాంబర్ నుంచి వెళ్తే సరిపోతుంది. అంతేగాని హీరోలందరూ ఎందుకు మా దగ్గరికి రావడం, వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చి నమస్కారాలు పెట్టడం అని చెప్పి ఇది మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి ఇద్దరికి ఒకేసారి టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇవన్నిటితో పాటు పక్కనే ఉన్న దిల్ రాజు గారికి కూడా ఒక రిటార్ట్ ఇవ్వడం జరిగింది. దిల్ రాజు గారు మీరు తెలంగాణకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా మాకు కూడా ఇక్కడ కొన్ని పనులు చేసి పెట్టండి, అక్కడ ఇక్కడ కూడా కొంచెం షూటింగ్లు చేయండి అంటే దిల్ రాజు గారు పక్క నుంచి అన్నాడు, మాకు రెండు రెండు కళ్ళ లాంటివి, ఆంధ్ర తెలంగాణ రెండు కళ్ళ లాంటివి అనగానే ఇమ్మీడియట్గా రిటార్ట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. రెండు కళ్ళు ఇవన్నీ నేనేం నమ్మలేండి అని చెప్పి ఇమ్మీడియట్గా మొహం మీద చెప్పారు, ఈ రెండు కళ్ళు ఇవన్నీ నేను నమ్మను అని చెప్పి. అయినా మీకు మేము ఇంత సహకారం చేస్తున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మీరు ఏది అడిగినా ఇప్పుడు టికెట్ రేట్లు పెంచమన్నారు, ఇప్పుడు మళ్ళీ పెంచాం, ఈ సినిమాకి కూడా మీరు అడిగితే పెంచాం, సో మేము మీకు చేస్తున్నప్పుడు మీరు కూడా మాకు చేయండి అని చెప్పి ఇక్కడ ఉన్న లొకేషన్లన్నిటి గురించి కూడా ప్రత్యేకించి ఎక్కడెక్కడ ఏ ఏ లొకేషన్లు ఉన్నాయో ఉప ముఖ్యమంత్రిగా అసలు యాక్చువల్గా ఆయనకు అవసరం లేదు, అది ఎవరు మాట్లాడాలి, ఆ శాఖ సినిమాటోగ్రఫీ శాఖకి సంబంధించిన మంత్రి మాట్లాడాలి. సరే, ఆయన పక్కనే ఉన్నా కూడా ఈయన ఇనిషియేటివ్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే స్వయంగా హీరో కాబట్టి అన్ని విషయాలు తెలుసు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో ఇక్కడిక్కడ ఈ లొకేషన్లు ఉన్నాయి, వీటన్నిటిలోనూ మీరు షూటింగ్లు చేయండి, అది కాకుండా మా వాళ్ళ కోసం అంటే ఈ ఆంధ్రాకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత కోసం ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ పెట్టండి, అంటే డైరెక్షన్ నేర్చుకునే వాళ్ళకి డైరెక్షన్ కోర్సులు పెట్టండి, యాక్టింగ్ నేర్చుకునే వాళ్ళకి యాక్టింగ్ కోర్సు స్కూల్స్ పెట్టండి, అలాగే టెక్నికల్ అంశాలు నేర్చుకునే వాళ్ళకి దానికి సంబంధించిన స్కూల్స్ పెట్టండి, స్టూడియోలు పెట్టండి అని చెప్పి డైరెక్ట్గా దిల్ రాజు గారికి స్టేజ్ మీద చెప్పడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున. ఎందుకంటే మీకు క్లియర్గా చెప్పారు, మేము మీకు ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఇక్కడ చెయ్యండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దిల్ రాజు గారిని అడ్డం పెట్టుకుని దిల్ రాజు గారికి మాత్రమే కాకుండా మొత్తం సినిమా ఇండస్ట్రీ మొత్తానికి చెప్పింది ఏంటంటే, మీరు మా వల్ల లబ్ధి పొందుతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వల్ల లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఇక్కడ మీరు షూటింగ్లు చేయడం మాత్రమే కాదు, ఇక్కడ డబ్బింగ్ స్టూడియోలు పెట్టండి, రీ రికార్డింగ్ స్టూడియోలు పెట్టండి, యాక్టింగ్ స్కూల్స్ పెట్టండి, డైరెక్షన్ నేర్పించడానికి డైరెక్షన్ స్కూల్స్ పెట్టండి, అలాగే ఎడిటింగ్కి సంబంధించి మిగతా అంశాలకు సంబంధించిన స్కూల్స్ పెట్టండి, స్టూడియోలు పెట్టండి అని చెప్పి నిన్న పర్టిక్యులర్గా ఆ స్టేజ్ మీద, అంత పెద్ద స్టేజ్ మీద డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ అందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. దీన్ని, ఈ పిలుపుని అందుకుని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ముందుకు వస్తారా, వస్తారు, లేకపోతే ఎలా వాత పెట్టాలో ఇప్పుడు అక్కడ రేవంత్ రెడ్డి గారు ఎలా చేశారో అంత అది చేయడం పెద్ద విషయం కాదు. ముఖ్యమంత్రి గారికి కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కానీ నెక్స్ట్ ప్రతి శుక్రవారం కూడా సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వంతో పని ఉంటుంది. వీళ్ళు కనుక ఇక్కడ పట్టించుకోవడం మానేసి, ఆంధ్రప్రదేశ్ని పట్టించుకోవడం మానేసి, ఆంధ్రప్రదేశ్లో అసలు మేము ఇక్కడికి రాము, మీతో మాకు సంబంధం లేదు అన్నట్లాగా సినిమా ఇండస్ట్రీ కనుక వ్యవహరిస్తే రేపు టికెట్ల రేట్లు కట్ చేసేస్తారు, పెంచే కార్యక్రమం ఇంకా ఉండదు ఆంధ్రప్రదేశ్లో కూడా. అలాగే బెనిఫిట్ షోలు ఉండవు, స్పెషల్ షోలు ఉండవు, ఇవేవి ఉండవు అని ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పడం జరిగింది. మీరు వచ్చి ఇక్కడ పెట్టండి, అన్ని స్టూడియోలు పెట్టండి, రికార్డింగ్ థియేటర్లు పెట్టండి, యాక్టింగ్ స్కూల్స్ పెట్టండి అని పర్టికులర్గా చెప్పడం జరిగింది. సో ఈ పిలుపుని సినిమా ఇండస్ట్రీ అందుకుని ఇక్కడికి వస్తుందా రాదా అనేది ఇప్పుడు చూడాల్సింది ఒక అంశం. రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన రిటార్ట్ ఆయన తీసుకుని, రేవంత్ రెడ్డి గారికి వేసిన చురకలు రేవంత్ రెడ్డి గారు తీసుకుని మాటి మాటికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరినీ వచ్చి నా దగ్గర కూర్చోవాలి, నాతో మాట్లాడాలి, నాతో మీటింగులు పెట్టాలనే కార్యక్రమం ఆయన కూడా స్వస్తి చెప్పేస్తే ఆయనకి మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా అల్లు అర్జున్కి సంబంధించి ఏవైతే చురకలు ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు వేసారో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అల్లు అర్జున్ అందరినీ కలుపుకుని పోయే వ్యవహారంగా ఉండి, నేను ఒక్కడనే ఊరందరిది ఒక దారి అయితే ఉలిపికట్టిది ఒక దారి అన్నట్లాగా, మొత్తం మెగా ఫ్యామిలీది ఒక దారి నాది ఒక దారి అన్నట్లాగా కాకుండా మనందరం ఒకటే, మెగా ఫ్యామిలీ ఒకటే, నేను ఒకటే, అలాగే సినిమా ఇండస్ట్రీ అందరూ ఒకటే, నేను కూడా అందులో ఒక పార్ట్, అందరినీ కలుపుకుని వెళ్తానని చెప్పి అల్లు అర్జున్ కూడా ఒక నిర్ణయం తీసుకుని రాబోయే రోజుల్లో కనుక అలాంటి ఇనిషియేటివ్ తీసుకుంటే కనుక ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకి ఒక విలువ వస్తుంది, ఒక గౌరవం వస్తుంది. అలాగే అల్లు అర్జున్కి మంచి జరుగుతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి మంచి జరుగుతుంది. ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీకి కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వాటిని పాటిస్తే సినిమా ఇండస్ట్రీకి కూడా మంచి జరుగుతుంది. లేదంటే సినిమా ఇండస్ట్రీకి రాబోయే రోజుల్లో ఆంధ్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ఇబ్బందులు తప్పవు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్స్ వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో సినిమాలకు సంబంధించిన అంశాలు, పొలిటికల్ అంశాలు, క్రికెట్కి సంబంధించిన అంశాలు, ఆధ్యాత్మికం, భక్తి, ఇలాంటి అన్ని అంశాలు వస్తుంటాయి. కాబట్టి <clears throat> వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సినిమాలకు సంబంధించిన సపరేట్గా వీడియోలు వచ్చే సినిమా వేదాంత ఛానల్, పొలిటికల్ అంశాలు విడిగా వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.